హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను Robo mop వాక్యూమ్ క్లీనర్ని ఎలా క్లీన్ చేసుకుంటానో చూపిస్తాను. వారానికి ఒకసారి ఇలా చేసుకోవాలి, కంపల్సరీ చేసుకుంటూ ఉండాలి. ఈ డస్ట్ బాక్స్ రోజు కూడా క్లీన్ చేయొచ్చు. నేను 2 డేస్కి ఒకసారి చేస్తూ ఉంటాను. ముందు ఈ డస్ట్ బాక్స్ తీసుకుని అందులో చెత్త అంతా తీసేసి, ఫిల్టర్ ఉంది కదా, ఇది ఫిల్టర్ని బ్రష్ తోటి, దానికి మాప్కి బ్రష్ ఇచ్చాడు, ఆ బ్రష్ తోటి చూడండి ఎంత దుమ్ము వస్తుందో. వారం రోజులకే ఎంత దుమ్ము వస్తుంది అనమాట. ఫిల్టర్ని బాగా బ్రష్తో రోబో క్లీన్ చేసినప్పుడు కింద పాత బట్ట వేసుకుని దాని మీద పెట్టుకున్నాను. డస్ట్ బాక్స్ ముందు బాగా క్లీన్ చేసేస్తున్నాను. ఆ సందుల్లో చిన్న మూలల్ని గ్యాప్స్లో ఏం లేకుండా బాగా శుభ్రం క్లీన్ చేసుకోండి. వారం రోజులకు ఒకసారి కంపల్సరీ చేసుకోండి. ఇది ఎందుకంటే చేసుకోకపోతే డస్ట్ బాక్స్ నిండిపోయి మళ్ళీ కింద పడిపోతూ ఉంటుంది డస్ట్, మీకు క్లీనింగ్ పర్ఫెక్ట్గా ఉండదు. అయిపోయింది. ఫిల్టర్ కూడా బాగా మట్టి పట్టేసింది. 3 ఇయర్స్ నుంచి వాడుతున్నాను, బాగా నలుపు ఎక్కువైంది. క్లీన్ చేసేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని ఇది ఇప్పుడు తిరిగేసి పట్టుకుంటే ఏమన్నా దుమ్మంతా ఉంటే కిందకి రాలిపోతుంది అనమాట. బాగా బట్టతోటి బ్రష్ తోటి ఏమన్నా సందుల్లో ఏమన్నా మట్టి ఉన్నా గ్యాప్స్లో పొయ్యిలో తుడిసేసుకోండి. ఇప్పుడు తిరిగేస్తున్నాను. తిరిగేసి ఫస్ట్ ఈ బ్రష్, చిన్న బ్రష్ తీసి దానికి వెంట్రుకలు దారాలు ఏమన్నా ఉంటే మొత్తం క్లీన్ చేసుకోండి. ఎంత వచ్చిందో చూడండి. నెక్స్ట్ చిన్న వీలు కూడా వస్తుంది, ఈజీ పైకి తీస్తే వచ్చేస్తుంది. దానికి కూడా ఏమన్నా ఉందేమో తీసుకుని తీసేసి క్లీన్ చేసేసుకోండి శుభ్రంగా ప్లేస్ని. మళ్ళీ ఫిక్స్ అయిపోతుంది, నొక్కేస్తే సరిపోతుంది. నెక్స్ట్ పెద్ద బ్రష్ తీస్తున్నాను.
చూడండి ఎంత ఉందో, కనిపించదు. మెత్తటి దుమ్మంతా మెత్తటి క్లాత్ తోటి, పాతగుడ్డతోటి, బ్రష్తో, డస్టర్ తోటి బాగా తీసేస్తున్నాను. చూడండి బ్రష్కి చాలా ఉంది. అది మొత్తం సిజర్స్తో కట్ చేసుకుని తీసేసుకోవాలి. మనకి ఎక్కడన్నా ఏమన్నా ఏం కనిపించినా లాగేస్తాయి అన్నమాట. మొత్తం తీసేసాను, జుట్టు అంతా తీసి పడేసి ఆ ప్లేస్ని శుభ్రంగా డస్టర్ తోటి, క్లాత్ తోటి, మెత్తని క్లాత్ తోటి బాగా తుడిసేయండి. మళ్ళీ బ్రష్ తోటి కూడా ఒకసారి చేసుకుంటే ఏమన్నా ఉన్నా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఫిక్స్ చేసేస్తున్నాను, అయిపోయింది. డస్ట్ బాక్స్ కూడా మళ్ళీ పెట్టేస్తున్నాను. చిన్న బ్రష్ ఇచ్చాడు కదా, అది కూడా దాని ప్లేస్లో పెట్టేస్తాను. క్లీన్ చేసేసి మళ్ళీ ఛార్జింగ్ పెట్టేసుకుంటే నెక్స్ట్ డేకి మళ్ళీ రెడీ అయిపోద్ది. అదండి మరి. Thank you for watching.